శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఈ బాపనింటి ఎల్లమ్మ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటారు కదా. అయితే ఇప్పుడు మనకు అసలు బాపనింటి ఎల్లమ్మ ఎవరు, ఏ విధంగా వచ్చింది, అసలు బాపనింటి ఎల్లమ్మ ఉన్న వాళ్ళకు ఎందుకు హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తాయి అంటే, ముందుగా నేను ఒక విషయం చెప్తా చూడండి. ఇది అంటే కొంచెము అంటే అసలు అమ్మ మనకి ఎల్లమ్మ తల్లి, అదేవిధంగా బాపనింటి ఎల్లమ్మ, ఇట్లా రెండు విధాలుగా ఉంటాయి. ఇప్పుడు మనము మామూలుగా ఉన్న ఎల్లమ్మ తల్లికేమో మనము యాటలు కోస్తాం, కానీ బాపనింటి ఎల్లమ్మకు ఆమెకు అసలు నీస్ అనేది పడదు, ఈ తొక్కుడ అనేది పడదు. ఇంట్లో ఈ అంటే ఎవరైతే బాపనింటి ఎల్లమ్మ ఉన్న వాళ్ళు ఈ నియమాలు తప్పుతారో వాళ్ళకి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అసలు వాళ్ళకు పై మతము ఈ ముండ్లు గుచ్చినట్లయితే, అంటే ముండ్లతోటి గుచ్చినట్లు, చీదర బాదరము, అస్సలు వాళ్ళకు మనశ్శాంతి అనేది లేకుండా, అంటే ఆ తల్లిని మనము ఎంత నియమాలతో ఉండి పూజిస్తే ఆమె మనకు అంత మంచి చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మన ఇంటి ఎల్లమ్మ ఉందనుకోండి, అయితే బాపనింటి ఎల్లమ్మను ఎవరు ఇంట్లో పెట్టుకోరు సామాన్యంగా. ఈమె ఎక్కడ ఉంటుంది అంటే ఇంటి బయటనన్నా, లేకపోతే ఇంటి బయట చిన్న గుడి కట్టుకొని గుడిలో ఆ అమ్మవారిని అనేది పెట్టుకుంటారు. సామాన్యంగా మనం ఎవ్వరము బాపనింటి ఎల్లమ్మను ఇంట్లో పెట్టుకొని అయితే పూజించారు. ఎందుకంటే ఈమె కొంచెం నియమాలు వేరే ఉంటాయి. ఈమెను మనం ఇంట్లో పెట్టుకున్నామంటే కొంచెం ఇబ్బందికరంగా చేస్తుంది అన్నమాట. అయితే ఎందుకు ఇబ్బంది, అసలు ఈ అమ్మవారు ఎందుకు మనకు వచ్చింది, అసలు ఈమె మన ఇంటి కులదైవము ఎలా అయ్యింది, అంటే మన ఇంటి ఇలవేల్పు ఏ విధంగా అయ్యింది మనం తెలుసుకుందాం ఈరోజు. అయితే పూర్వము అన్ని గ్రామాలు ఉండేటివి కదా. గ్రామాలలో ఏమైందంటే ఈ బాపనాలు అంటే బ్రాహ్మణులు ఉంటారు కదా, ఈ అయ్యగారు అనేది ఏం చేసిందంటే రోజు బ్రహ్మ ముహూర్తంలో ఊరి చివరన ఉన్న ఒక శివాలయంకి వెళ్ళి రోజు అభిషేకం చేసి అక్కడికి వెళ్ళి గుడి క్లీన్ చేసుకొని అప్పుడు ఎందుకంటే ఈ అయ్యగారులే గుడిలోకి పోయేవాళ్ళు, వాళ్ళే చేసుకునేవాళ్ళు కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో అంటే ఎవరు పోరు కాబట్టి పోయేవారు. అయితే ఇట్లా రోజు పోతూ రోజు పోతూ వస్తుంటే అమ్మవారు ఒకరోజు ఆ అయ్యగారిని చూసింది. అంటే అమ్మవారు సంచారం చేస్తుంటుంది. ఎందుకంటే పూర్వం అనేవారు మనకు, అంటే అమ్మవారు ఊర్లు తిరుగుతుంది, ఆ గ్రామ దేవతలు ఊర్లు తిరుగుతారు, ఊర్లు తిరుగుతారు మన అని అనేవాళ్ళు. అయితే అట్లా తిరిగి తిరిగి వస్తుంటే అయితే అమ్మవారు ఒకసారి చూసిందనమాట. అంటే ఈ అయ్యగారిని చూసిందనమాట. ఇతను రోజు వస్తున్నాడు పోతున్నాడు, నా తిక్కే చూస్తలేడు, చూడాలి ఇతన్ని, అంటే ఇతని సంగతి ఏంటో చూడాలి అని అమ్మవారు పక్కల అంటే రోజు పక్కనే ఉంటుంది అనమాట. అంటే ఒక చెట్టు కింద ఉండే ఎల్లమ్మ తల్లి దారిలో, అంటే ఈ గుడికి ఇతను తిరిగే దారిలో అమ్మవారు ఒక చెట్టు కింద ఉంటుంది అన్నమాట ఎల్లమ్మ తల్లి. అయితే అతన్ని అంటే బ్రాహ్మణ్స్ ఎవరు గ్రామ దేవతలను పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడంటే పెద్ద పెద్ద గుళ్ళు కడుతున్నారు, గుళ్ళల్లో పూజారి లేక ఉండి వాళ్ళు పూజలు చేస్తున్నారు. పూర్వము ఎవ్వరు బ్రాహ్మణ్స్ ఈ గ్రామ దేవతలను, ఈ దేవర్లు అంటారు కదా, వాళ్ళని అసలు మొక్కే వాళ్ళు కాదు, పట్టించుకునే వాళ్ళు కాదనమాట.
అయితే ఎందుకంటే వాళ్ళు పొలాలలో ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళు ఎందుకంటే వేదం చదువుకునే వాళ్ళు, యజ్ఞోపం చేసేవాళ్ళు కాబట్టి వీళ్ళు గ్రామ దేవతలను వీళ్ళను పట్టించుకునే వాళ్ళు కాదు. ఈ పూర్వము ఈ గ్రామ దేవతలను ఎవరంటే ఈ జోగినీలు కానీ శివశక్తులు కానీ వీళ్ళే ఊరు ఊరు అంటే ఊర్లో బిచ్చం ఎత్తుకొని అమ్మవారికి నైవేద్యాలు అవి పెట్టి ఏదో అలా కాలం గడుపుకునే వాళ్ళు అనమాట. అయితే వీళ్ళు ఇతన్ని ఒకరోజు ఏం చేస్తారంటే అతను వచ్చేటప్పుడే పూజ బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుని వెళ్ళేటప్పుడు అతని ఎనికిలో పోయిందన్నమాట అమ్మవారు. అయితే ఎనికిలో పోతే అతనికి భయం అంటే భయం. ఇప్పుడు అమ్మవారి రూపం ఎట్లుంటుంది, చాలా అంటే చూసిన వాళ్ళకి అనుభవం అన్నమాట. అయితే చాలా ఇట్లా మెరుపులాగా వస్తుంటుంది. అంటే అమ్మవారు నల్లటి రూపంలో అమ్మవారు ఏం చేసిందంటే అతని వెనుకలో పోతే అతనికి ఏదో భయం అయిపోయింది అనమాట. అయితే బెదిరుకొని పోయిండనమాట. ఇంటికి పోయిన తర్వాత అతనికి చలి జ్వరము, అదేవిధంగా అతనికి ఏమవుతుందో ఇంటికి పోయినప్పటి నుంచి ఏదో వామిటింగ్స్ కావడం ఇట్లా అయ్యగారికి అంటే ఆ బ్రాహ్మణ్స్కి అయ్యిందనమాట. వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు, అందరి పరిచయం ఇదేంటి రోజు శివాలయంకి పోయి వస్తుండే ఎప్పుడు కాలేదు, ఎందుకు జరిగింది ఇట్లా అని వాళ్ళు తపన పడిపోతుంటే అయితే వాళ్ళ ఊర్లో ఒక శివశక్తిని పిలిపించి, అంటే ఇది అంటే ఇప్పుడు వైద్యులు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించినా ఏమీ రిజల్ట్స్ అనేది లేకపోతే ఇది ఏదో మాయలాగా ఉంది అని వాళ్ళు ఏం చేసిండ్రంటే ఒక ఊర్లో ఉన్న శివశక్తిని పిలిపించుకొని అడిగిండ్రు అనమాట. ఇట్లా అడిగినప్పుడు నేను ఎల్లమ్మ తల్లిని, రోజు నా ముందుకెంచే పోతే ఒక్కరోజు కూడా నా తిక్కు చూడలేదు అని, అప్పటి నుంచి నేను మీ ఇంటి కులదైవం అంటే మీ ఇంటి ఎల్లమ్మగా నేను రూపొందిస్తా అని వాళ్ళకి చెప్పింది అనమాట. అయితే వాళ్ళు ఏం చేసిండ్రంటే అమ్మవారి వద్ద ఏమని ఆజ్ఞ తీసుకున్నారంటే, అమ్మ నిన్ను పూజించే వాళ్ళము మేము కాదు, నీకు అంటే నీకు కొంతమంది ఆటలు పెడతారు, ఇవి చేస్తారు, బలులు ఇస్తారు, మేము యజ్ఞం చదివే వాళ్ళము, వేదాలు చదివే వాళ్ళము, యజ్ఞోపదేశం చేసే వాళ్ళము, నీ పూజలకు మేము సరిపోము అమ్మ అని అతను ఏం చేసిందంటే, మేము ఎవరికన్నా ఒకరికి మా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా ఏదైనా జరిగినా ముందుగా నీకు బియ్యం కానీ అంటే నీకు బోనం చేస్తారు కదా, నీకు నైవేద్యానికి ఏమేమి కావాలో అవన్నీ పలానా శివశక్తులకు ఇస్తాము, వాళ్ళు మీకు చేస్తారమ్మా, మేము మొక్కుతాము అంటే మేము ఇట్లా చేస్తాము అంటే సరే ఎట్లయినా సరే నేను మీకు మీ ఇంటి నుంచి నాకు బియ్యం రావాలి, నేను మీ అంటే మీ యొక్క ఆజ్ఞ మీకు ఆజ్ఞ ఇస్తున్నా అని అమ్మవారు సంతోషించి వెళ్ళిపోతుంది అనమాట. అప్పటి నుంచి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, అయితే అతను ఎందుకు అట్లా ఒప్పుకున్నాడు అంటే ఇంట్లో పెట్టుకుంటే పరిస్థితులు వేరే ఉంటాయి అమ్మవారిని, అందుకే ఆ అమ్మవారు అప్పుడు శాంతించుకొని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి బ్రాహ్మణ్స్ ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో ఏమైనా పెళ్ళిళ్ళైనా ఏవైనా ఇప్పటికైనా కొంతమందికి అమ్మవార్లు ఉన్నారు, కానీ వాళ్ళు తినరు. వాళ్ళు తినకుండా ఎవరికైనా చేసే వాళ్ళకు బియ్యము, అమ్మవారికి ఏమేమి కావాలో చీర అవన్నీ పెట్టి ఒకరికి ఇస్తారనమాట. అంటే శివశక్తులకు జోగినీలకు ఇచ్చి మీరు అమ్మవారికి ఇట్లా బోనం చేసి పెట్టండి అని ఇస్తారు. అయితే వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వీళ్ళు పోయి బోనం చేసేవాళ్ళు. అంతా చేసిన తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అప్పుడు ఎక్కువ బర్రెలు కాసేవాళ్ళు, ఇట్లా అంటే ఎక్కువ వ్యవసాయం చేసుకునే వాళ్ళు పొలాలలో వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం చేసేవారు, ఇది ఆవర్లేదు వాళ్ళకు తినే అంటే పెట్టేవాళ్ళు అనమాట. వీళ్ళొక్కరే శివశక్తులు ఒక్కరే అంటే అమ్మవారికి పూజ చేసేవాళ్ళు తింటే ఏం కాదు, కానీ ఇవి ఎవరు పడితే వాళ్ళు తినండి. అందుకే నేను కొన్ని వీడియోలో చెప్పిన, నేను ఎప్పుడే కానీ ఒక అమ్మవారు వచ్చిన వాళ్ళు ఇంకొక అమ్మవారి దేవరి దగ్గర తినకూడదు. వేరే వారు అంటే మొక్కొచ్చు, చేయొచ్చు, అన్నీ చేయొచ్చు, మనము అమ్మవారికి టెంకాయ వేయచ్చు, అన్నీ చేయొచ్చు, కానీ వాళ్ళు అమ్మవారి పేరు మీద పెట్టిన నైవేద్యాన్ని మనము స్వీకరించకూడదు. ఇది ద్యావర్లు అనే అంటే మైసమ్మ పోష. ఇప్పుడు అట్లంటే ఇప్పుడు మనకు గుళ్ళల్లో పెద్ద పెద్ద గుడులలో మైసమ్మను పోషమ్మను చేస్తుంటారు కదా, అక్కడ పోయి తినొచ్చు, ఏం కాదు. ఎందుకంటే అక్కడ శ్రీచక్రము ప్రతిష్టాపన అయ్యింది, అమ్మవారికి బలులు అనేది ఉండదు, అది మనం సపరేట్. కానీ మనం ఇంట్లో ఒక అమ్మవారిని గురిగి రూపంలో లేకపోతే చెక్క రూపంలో ఒక రాయి రూపంలో మన ఇంటి ఇలవేల్పులాగా పెట్టుకుంటాం చూడండి, అలాంటి అమ్మవార్ల దగ్గర ఎవ్వరు ఇప్పటికైనా ఎవ్వరి ఊర్లలో ఒక దేవరి దగ్గర ఒకరు పోరు. అంటే ఒకరి అమ్మవారి దగ్గర ఒకరి పోరు. సేమ్ అమ్మవారు వాళ్ళకున్న ఎల్లమ్మ మనకున్న ఎల్లమ్మ సేమ్, వాళ్ళకున్న పోషమ్మ మనకున్న పోషమ్మ ఉందన్న వాళ్ళే తింటారు, కానీ వేరే వాళ్ళు ఎవ్వరూ తినరు. ఇట్లా చాలామంది తినే లేనిపోనివి తెచ్చుకుంటున్నారు. మనం వాళ్ళకు మొక్కొచ్చు, చేయొచ్చు. ఇప్పటికైనా అమ్మవార్లు ఇప్పుడు మనం అమ్మవారిని బజారు పండుగ అని చేస్తుంటాం కదా, అంటే అమ్మవారిని బయటికి తీసుకెళ్ళి బావి దగ్గర తీసుకెళ్ళి కడుక్కొని వస్తుంటాం కదా, అప్పుడు ఈ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళను బయటికి రానియరు. అమ్మవారే కదా, మళ్ళీ ఏం చేయగానే ఒక్కొక్క అమ్మవారి చూపు ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి చాలామంది పల్లెటూరులో అయితే ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళను బయటికి రానియరు, వాళ్ళని చూడనియరు అన్నమాట. అమ్మవారు బయటికి వెళ్ళిపోతుంటే చూడనియరు అనమాట. అది మన దేవర్లు అనే పేరున్న అమ్మవార్ల దగ్గర, మళ్ళీ గుడులల్లో కాదు, మన గుడుల దగ్గర కూడా రాకూడదనే చెప్తారు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళను. ఇప్పుడు 3 నెలలు 5 నెలలు దాటిందంటే ఎక్కడికి వెళ్ళకూడదు, రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ ఎందుకు తీసుకోవాలంటే ఎక్కడ తిరగకూడదు అని. తిరగండి అంటే ఇంకా ఇప్పుడు అడ్డగోలుగా తిరిగేస్తుంటారు కాబట్టి తిరగొద్దని ఒక నియమం అనేది ఉంది. కాబట్టి ఇట్లా అంటే ఈ అమ్మవారి కూడా వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చేది. అయితే వీళ్ళు వండి ఎవరికి పడితే వాళ్ళు అప్పుడు ఇంకా ఇప్పుడు అమ్మవారి అప్పుడు ఏం చేసేవాళ్ళంటే దేవరినే కదా అనుకొని కొంతమంది తినేవాళ్ళు అన్నమాట. ఈ బర్రెలు ఇప్పుడు బర్రెలు కాసేటోళ్ళు అట్లా పొలాలలో ఉంటారు కదా, వాళ్ళు తినేవాళ్ళు. ఎవరైతే తిన్నారో వాళ్ళకి అమ్మవారు అనేది వాళ్ళ ఇంటికి అనేది వెళ్ళిపోయింది. ఒక్కసారి మనం పెట్టినామంటే ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటా అన్న ఆ ఎల్లమ్మ తల్లి. బాపనింటి ఎల్లమ్మకు మనము ఒకసారి ఆమె ఘనంగా మనము ఏదే కానీ పెట్టినామంటే ఎప్పుడు కోరుకుంటుంది. కాబట్టి ఇంకా వాళ్ళు ఇంకా తిన్నారు కదా, తిని ఇట్లా మనకు బాపనింటి ఎల్లమ్మ అనేది అయితే ఇట్లా ఇప్పటికైనా చూడండి, బ్రాహ్మణ్స్ ఎవరికైనా ఉంటే ఇస్తుంటారు వాళ్ళ ఇల్లులో పనిచేసే వాళ్ళకు, ఎవరికో ఒకరికి మేము పలానా అమ్మవారికి పెట్టినాము తినండి అని ఇస్తుంటారు. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు తినకపోవడమే మంచిది. అంటే శివశక్తిలో ఉన్న వాళ్ళు తినకూడదు, ఇంకా వేరే వాళ్ళు తింటే అది వాళ్ళ ఇష్టంగా, పని చేసినప్పుడు ఇచ్చినప్పుడు తినకుండా ఎట్లుంటాం. కాబట్టి మీకు అంటే ఇట్లా వాళ్ళకు కొన్ని నియమాలు అనేటివి అమ్మవారు తీసుకుంది. అయితే ఈ ఎల్లమ్మ తల్లి ఉన్నవాళ్ళు, ఇది మీకెట్లా తెలుసు అని మీరు అనుకోవచ్చు. నేను కూడా ఒక అంటే నా జీవితంలో జరిగింది నేను చెప్తా చూడండి. నేను 10th class చదివేటప్పుడు మేము కూడా ఒక అయ్యగారి దగ్గరికి మా అమ్మ తోలుకపోయింది. తోలుకపోతే అతను సరే నువ్వు అంటే ఊరికి దూరంగా ఉన్న ఆంజనేయ స్వామికి తిరుగు అని అంటే ప్రదక్షిణలు చేసినా అది కూడా బ్రహ్మ ముహూర్తంలో అని చెప్పింది. అయితే మా ఊర్లో ఊరికి దూరంగా కర్ణమోళ్ళు అంటారు కదా, అంటే ఊర్లో పల్లెటూర్లలో పెద్దవాళ్ళు అనమాట. కర్ణమోళ్ళు అంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ అంటే వాళ్ళ పొలంలో ఒక ఆంజనేయ స్వామి గుడి ఉందనమాట. అయితే నేను 4ంటికే లేచి స్నానం అంతా చేసి వెళ్ళిపోతుంటే ఇట్లా కొన్ని నెలలు పోయినా నేను. అయితే ఎప్పుడు ఏం కాలే, ఒకసారి నాకు అమ్మవారి అనేది నిఖిల సాక్షాత్తు నల్లటి రూపంలో ఆ రోజు బెదురుకున్నా నేను. అయితే నేను పోతుంటే నాకు అడవి పందులు, అది ఊరికి బయట ఉంటుంది అడవి పందులు అవన్నీ ఎప్పుడు బెదిరుకోలే. కానీ ఎందుకో ఆ రోజు ఒక రూపం అనేది నాకు కనిపించింది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు సేమ్ నాకు చలి జ్వరము తినేది పైకెత్తగా వామిటింగ్స్, అసలు గ్లూకోజ్ ఎక్కుతారు కదా, గ్లూకోజ్ పెడితే గ్లూకోజ్ ఎక్కడట్లేదు. మా అమ్మకు అప్పుడు ఆమెకు ఏదో ఇంకా అంటే ఆమె కూడా ఒక ఘన మనిషి కాబట్టి ఆమె దేవుని రూమ్లోకి పోయి మా అమ్మవారి దగ్గరికి పోయి ఏందో ఆమె కనుక్కొని ఆమెంత కానీ ఓహో ఇది పలానా అమ్మవారు అంటే నాకు బాగా కూడా నేను కూడా ఎప్పుడు చూడలేదు అమ్మ. అయితే అక్కడ చెట్లుల్లో ఉందంట అమ్మవారు వాళ్ళకు. అయితే ఎప్పుడు చూడలేదు నేను కూడా, చెట్లు ఆ పొదలు గట్లు అంటారు, గట్ల మధ్యలో ఉందంట. అంటే చిన్న రాళ్ళ దాకా ఉంటుంది, మనం అంత పట్టించుకోం కాబట్టి. అట్లా నాకు అప్పుడు ఇవన్నీ తెలియదు కూడా కాబట్టి నేను కూడా అంత ఏం పట్టించుకోలేదు. అప్పుడు ఆ అమ్మవారికి ఎవరైతే పెడతారో ఆ కర్ణమోళ్ళు కూడా ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు పెట్టేవాళ్ళు కాదు, వేరే వాళ్ళ వద్ద పెట్టించేవాళ్ళు. కాబట్టి ఆమెను పిలిపించి టెంకాయ చక్కెర ఊదిబత్తీలు అవన్నీ ఇచ్చి మా అమ్మ మొక్కుకున్న తర్వాత నాకు ఉదయం వరకు మళ్ళీ ఎలాంటి చలి జ్వరం కాదు, ఏమీ లేదనమాట. అంటే ఒక్కొక్క అమ్మవారి లీలలు ఇట్లా ఉంటాయి అన్నమాట. అంటే అందుకే నేను చెప్తున్నాను, అప్పుడు నాకు ఈ స్టోరీ అనేది తెలిసింది. అంటే అమ్మవారి రూపాలు ఎందుకు అంటే అందరు అమ్మవార్లని అనుకుంటాం కానీ వాళ్ళు ఎందుకు ఇలా చేస్తారు, ఒక్కొక్కసారి ఎందుకు ఇబ్బంది పెడతారు అనేది నాకు ఇలా తెలిసింది. కాబట్టి అంటే ఇప్పటికైనా మనం ఏం చేయాలంటే ఎక్కడైనా సరే అమ్మవార్లు ఉంటే మొక్కాలి, అంతేగాని ఈ అమ్మవారు మాకు లేదు, మాకు మొక్కితే ఏమన్నా అవుతుందో అని భయపడకూడదు. నేను అందుకే చెప్తున్నా, అమ్మవార్లను చూసి ఎప్పుడు ఏ అమ్మవారైనా సరే మనం భయపడకుండా ధైర్యంగా ఉండి అమ్మవారికి మొక్కితే చాలు, అమ్మవాళ్ళు మన దగ్గరికి రారు, మనని ఏమీ చేయరు. కానీ మనం బెదురుకున్నాం అనుకోండి, బెదురుకుంటేనే ఎంబడి వస్తుంది.
అందుకే బెదిరుకోకూడదు, ఏ అమ్మవారైనా బెదిరుకోకూడదు. పోవాలి, మొక్కాలి, చేయాలి, అన్నీ చేయాలి. అక్కడ ఇంకా చెప్పిన కదా, ఈ దేవర్లు మైసమ్మ పోషమ్మ అనే దేవరతోటి చేస్తారు కదా, అలాంటి వాటికాడ తినకూడదు. గుడి దగ్గరే తినొచ్చు. గుళ్ళల్లో మనకు చేస్తే అది నియమం వేరు, గుళ్ళ దగ్గర నియమాలు వేరు ఉంటాయి. కానీ ఇంటి దగ్గర చేసే అమ్మవార్ల దగ్గర ఒక శివశక్తి ఇంకొక దేవుని దగ్గర వచ్చే వాళ్ళు తినకూడదు. ఇది అయితే ఈ బాపనింటి ఎల్లమ్మ ఉన్న వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే, ఫస్ట్ వీళ్ళ అమ్మవారి చూపు వీళ్ళ మీద పడ్డదంటే ఫస్ట్ వీళ్ళకు నెలసరి అనేది ఆగిపోతుంది, నెలసరిలో ఇబ్బందులు వస్తుంటాయి. ఇంకొకటి, మంగళవారము శుక్రవారము వీళ్ళు ఉల్లిగడ్డ తిన్నారంటే వీళ్ళ శరీరము నొప్పుల లోపల అంటే ఏదో కుచ్చుకున్నట్లయితుంది, అరగదు. వీళ్ళు ఉల్లిగడ్డ మొత్తానికే బంద్ చేయాలి. అది మంగళవారము శుక్రవారము తిననేకూడదు, నీసు గీసు ఏది ముట్టకూడదు ఆ రోజు. ఇంకొకటి, వీళ్ళు ఈ తొక్కుడ అంటారు కదా, అంటే ఈ ఏమంటారు, ఆ రోజు బ్రహ్మచర్యం కూడా పాటించాలంటే భార్యాభర్తలు దూరంగా ఉండాలి మంగళవారం శుక్రవారము. ఇలా మళ్ళీ మీరు ఎక్కడైనా రెంటెడ్ హౌస్లలో ఉంటారు. రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు కొంతమందికి ఒకటే బాత్రూమ్ ఉంటుంది కదా, ఒకే బాత్రూమ్ ఉంటే 2-3 ఇండ్లలో కలిసి ఒక బాత్రూమ్ ఉంటుంది. ఇప్పుడంటే లేటెస్ట్గా కడుతున్నారు, కొన్ని పాత ఇండ్లు ఉంటాయి కదా, 2-3 పోర్షన్లకు ఒకే బాత్రూమ్. అది ఇంకొకరు ఆడవాళ్ళంటే వాళ్ళకి నెలసరి వచ్చిన వాళ్ళు ఊకే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మనం పోయినాం అనుకోండి, ఆ ఎఫెక్ట్ తొక్కడు అనేది పడుతుంది. ఈ అమ్మవారు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారంటే తొక్కుడు అనేది తీసుకోదు ఈ అమ్మ, అస్సలు సహించదు అన్నమాట. ఈ బాపనింటి ఎల్లమ్మ ఈ తొక్కుడ కానీ ఈ నీసులు కానీ ఇలాంటి వాటికి అస్సలు సహించదు, ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటుంది. కాబట్టి మీరు ఎప్పటికప్పుడే మీరు సరే మాకు ఇంకా తప్పదు అనుకుంటారు కదా, కొంచెం పసుపు నీళ్ళన్నా ఆ బాత్రూంలో జల్లి పోండి, మీకు ఏమి ఉండదు. అంతేగాని వాళ్ళు పోయొచ్చిన ఇప్పుడు నెలసరి మనకి ఎవరు ఎట్లుంటారో తెలియదు కాబట్టి మనం ఎలా ఇలా వెళ్తుంటాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండదు. ఈ అమ్మవారికి మీరు ఎక్కువ నీతి నియమాలతోటి ఉండాలి. బాపనింటి ఎల్లమ్మకు చాలా నీతి నియమాలు, మనం ఈ మామూలు ఎల్లమ్మనన్నా సహిస్తుంది కానీ ఈ తల్లి అస్సలకు సహించదు. కాబట్టి మీరు చాలా ఈ ఎల్లమ్మ తల్లి ఎవరికైతే కులదైవం ఇలవెల్పుగా ఉందో వాళ్ళు నీతి నియమాలతోటి ఉండాలి, చాలా నిష్ట నియమాలతోటి ఉండాలి, నియమాలు మంచిగా పాటించుకోవాలి. భార్య భర్తలు కూడా కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించుకోవాలి. ఇంట్లో కూడా వచ్చే వాళ్ళకు నియమ అంటే ఈ నెలసరి అనేది వీళ్ళకి ఎలాగో ఆగిపోతుంది. ఇంట్లో ఎవరైనా పెద్ద పిల్లలు ఉంటే ఆ 5 రోజులు కాస్త వాళ్ళకు కొంచెం దూరంగా ఉండాలి, వాళ్ళను అంటే ముట్టుకోకుండా చేయకుండా కాస్త దూరంగా ఉంటే మీకు ఏమి ఇబ్బందులు ఉంటాయి. మీకు అంటే పెద్దగా ఈ అమ్మవారి ఏమి ఇబ్బందులు లేదండి, కాకపోతే ఎక్కువ పై నొప్పులు చేస్తుంటుంది. అంటే ఏదో ముండ్లు గుచ్చుకున్నట్లు, ఏదో చీదరించుకున్నట్లు, ఏదో శరీరము ఇట్లా ఏమంటారు షేక్ అవుతుంటాయి చూడు, ఆ విధంగా. అంతకుమించి మీకు ఇంకా ఏం చేయదు అమ్మవారు, అంత మిమ్మల్ని ఏం పిండి పిప్పి ఏం చేయదు. కాకపోతే ఇలాంటివి మన శరీరం మీదనే మనకు చూపిస్తుంటుంది అనమాట. కాబట్టి ఈ అమ్మవారు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా కొంచెం నియమాలు ఎక్కువ పాటించండి. ఏం చేయదు అమ్మవారు మీకు. మీరు ఏదున్నా అమ్మవారి దగ్గరే చెప్పుకోండి, మీరు ఏం బెదిరుకోకండి. అమ్మాయి మాకైతే కుదరదు, ఇవన్నీ ఉంటున్నాయి, మాకు ఇవన్నీ అంటే ఇంట్లో ఈ సమస్య ఉన్నాయి, ఆ ఉండేవి, నాకు తప్పదు, నేను ఒక తల్లిని. ఇప్పుడు కొంతమంది ఏజ్ వచ్చిన ఆడపిల్లలు ఎవరో వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదనుకోండి, వాళ్ళ పలానా టైంలో ఆ విధంగా ఉన్నారనుకోండి, అప్పుడు తల్లి తప్ప ఇంకెవరు ముట్టుకోరు కదా. అందుకే కొన్ని నియమాలు మనం అమ్మతోటి ఆజ్ఞ తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. మీకు అమ్మవారే, మీకు మీరు అమ్మని అడిగి చేయండి. మీ ఇంట్లో ఉన్న మీ కులదైవం ఏదో ఒక దేవుని పెట్టుకుంటారు కదా, వాళ్ళను అడిగి మీరు ఆజ్ఞ తీసుకొని చేయండి. అన్నిటికీ అమ్మ ఓర్చుకుంటుంది. అంటే ఆమె కూడా చూస్తుంది అన్నమాట. ఓహో ఇట్లా ఇప్పుడు ఆమె ఒక తల్లే కదా, కాకపోతే వాళ్ళు కొన్ని ఆమె ఒక అంటే వేరే అలాంటి నియమాలు ఉన్న వాళ్ళ ఇంటికి పోయింది కాబట్టి ఆమె ఆ నియమాలతోటి ఉంటుంది కాబట్టి ఆమెకు అదే అలవాటు ఉంటుంది. కానీ ఆమె కూడా ఒక తల్లే కాబట్టి ఆమె అన్నీ చూసుకుంటాయి. కాకపోతే మన దగ్గర ఉండాలి, అంటే మనము అమ్మవారిని వేడుకోవాలన్నమాట. ఇది ఈరోజు బాపనింటి ఎల్లమ్మ గురించి చెప్పిన కదా. అంటే వీళ్ళు ఎక్కువ నాకు ఎక్కువ కామెంట్స్ చేస్తున్నారనమాట. అంటే మాకు పలానా అమ్మవారు ఉంది, శరీరం ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అంటున్నారు. నాకు ఇది తెలుసుకొని మళ్ళీ నేను ఈరోజు చెప్పాల్సి వచ్చింది. కాబట్టి అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.